చిలుకూరు బాలాజీ ఆలయ పూజారి సురేష్ ఆత్మర మహారాజా ఆధ్వర్యంలో శ్రీరామ స్వర్ణ పాదుకలతో hyderabad నుండి అయోధ్యకు పాదయాత్ర చేసిన బృందం మండలంలోని నల్లగొండ నరసింహస్వామి క్షేత్రానికి ఆదివారం రోజు చేరుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం ఆయన మాట్లాడుతూ రామరాజ్య స్థాపన ద్వారా భారతదేశాన్ని సుస్థాపన చేయాలని పిలుపునిచ్చారు. రామదీక్ష తీసుకుని రాముడి మాట భరత్ నీ బాట తూచా తప్పకుండా పాటిస్తూ దేశంలో ధర్మాన్ని కాపాడడానికి ఒక అడుగు ముందుకు ఉండాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సత్యం విధాతం నిజభృత్యుభాషితం వ్యాప్తిం చ భూతేష్వఖిలేషు చాత్మనః. నల్లగొండ లక్ష్మీ నారసింహ దేవతాభ్యో నమో నమః. అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. ఉగ్రం వీరం ఉగ్రం వీరం మహావిష్ణుం మహావిష్ణుం జ్వలంతం జ్వలంతం సర్వతోముఖం సర్వతోముఖం నృసింహం నృసింహం ఈశానం ఈశానం భద్రం భద్రం మృత్యోః ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం.
సారిగా రామదీక్ష ప్రారంభం చేసినప్పుడు చాలామంది మీడియా మిత్రులు కానీ కొంతమంది మేధావులు కూడా అడిగారు, ఎన్నో దీక్షలు ఉన్నాయి, రామదీక్ష ఏంటి కొత్తగా అని. ఇందాక గురుగారు చెప్పినట్టు జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న మాట ఇది రాముడిది. సహజంగా చాలామంది ఆ సినిమాల్లో చూసి ఇది సినిమా డైలాగ్ అనుకుంటారు, కానీ అది సినిమా డైలాగ్ కాదు. సాక్షాత్తు రాముల వారు రావణాసురుడిని సంహారం తర్వాత విభీషణుడు ఇక్కడి నుంచే మీరు లంక నుంచి పరిపాలన చేయాలి అని కోరినప్పుడు ఆయన నాకు అయోధ్య అంటే అప్పుడున్న అఖండ భారతే నాకు స్వర్గంతో సమానము అని చెప్పి రాముల వారు సాక్షాత్తుగా మళ్ళీ వచ్చి పట్టాభిషేకం చేసుకుని అక్కడి నుంచి పరిపాలన మొదలిస్తారు. అట్లా ఇవాళ ఎన్నో దీక్షలు ఎన్నో భక్తి మార్గాలలో చాలా మంది సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా ప్రత్యేక అభినందనలు.
మఠం నుంచి రామాలయం ఉంది అక్కడ. ఆ సంగం మఠం నుంచి అయోధ్య వరకు పాదయాత్రగా ఈ రామ పాదుకల్ని, స్వర్ణ పాదుకల్ని తీసుకెళ్ళాలి. దివ్యమైనటువంటి సంకల్పం. ఆ సంకల్పం ముఖ్య ఉద్దేశం ఒకటే, రాముడు మనకి ఆత్మలాగా, ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా, అలాంటి రాముణ్ణి మమేకత్వం చేస్తూ రాముడు చెప్పిన మాట ఏమిటి? నాకు భారతదేశం స్వర్గంతో సమానం అని చెప్పాడు ఆయన. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అలాంటి రామరాజ్య స్థాపన ద్వారా తిరిగి ఈ యొక్క భారతదేశాన్ని సుసంపన్నం చేయాలని అదే పేరుని బ్రాండ్ అంబాసిడర్గా మార్చుకున్న రామరాజ్యం సంస్థ అద్భుతాలు భవిష్యత్తులో చేయబోతుందని ఈ నరసింహస్వామి సమక్షంలో మేము మీ అందరికీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము మీ అందరికీ మేము మీ అందరికీ గట్టిగా తెలియజేయడం జరుగుతోంది. రామదీక్ష తీసుకోండి. నేను మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా, రామదాసి రామదీక్ష గురుపీఠం ద్వారా రామదీక్ష ఇవ్వబోతున్నాం.